Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే శరన్నవరాత్రుల్లో భాగంగా ఉప్పల్లో ఒక బ్యూటిఫుల్ అండ్ యూనిక్ వేలో మనకి దుర్గామాత పాండల్ పెట్టారండి. సో అది చూపించడానికని వచ్చాను. ఇది వచ్చేసి లొకేషన్ ఎగ్జాక్ట్లీ మనకి Uppal bus stop back side వస్తుంది. అండ్ నైట్ వ్యూ అయితే ఫెంటాస్టిక్, చూడొచ్చు మనం ఎంత బాగా లైట్స్తో డెకరేట్ చేశారో. చాలా మెయిన్ రోడ్ నుంచి కొంచెం లోపలికి ఉన్నా కూడా ఆ పూర్తి వే మొత్తం ఇలా మనకి లైట్స్తో డెకరేట్ చేశారు. మనకి వెంకటేశ్వర స్వామి, వినాయకుడు పెద్ద పెద్ద లైటింగ్స్తో పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనం మండపం ముందుకు వచ్చేసాము. మనకి ఎంట్రీ ఇక్కడ కూడా మొత్తం టెంపుల్ అట్మాస్ఫియర్ వచ్చేలాగా చాలా బాగా చేశారు. ఇక్కడ చూడొచ్చు మనం చాలామంది పబ్లిక్ అమ్మవారిని దర్శించుకోవడానికి, అలాగే ఇలాంటి యూనిక్ దుర్గామాత పండలు చూడడానికి చాలామంది వచ్చారు. అండ్ అక్కడ వాళ్ళు ఫొటోస్ తీసుకోవడం కూడా మనం చూడొచ్చు. మనకి ఇక్కడ ఫుల్ టెంపుల్ సెటప్ వచ్చేలాగా చేశారు. అలాగే లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ మనకి ఇలా విగ్రహాలు కూడా పెట్టారు. అండ్ టెంపుల్ ఆర్కిటెక్చర్ వచ్చేలాగా ఆ గోపురం కానివ్వండి, ఆ గోపురం పైన మనకి ఎలా టెంపుల్స్లో ఎలా విగ్రహాలు చెక్కి ఉంటాయో ఆ వ్యూ వచ్చేలాగా చేశారు. అండ్ ఇక్కడ మనం చూస్తుంది దుర్గామాత విగ్రహం ఎంత బాగుందో చూడొచ్చు మనం. రైట్ సైడ్లో మనకి శివలింగం కనబడుతుంది. అండ్ అమ్మవారు సింహవాహనం మీద ఎంత బాగా కూర్చున్నారో కూడా చూడొచ్చు. అమ్మవారు దర్శనం ఇవ్వడానికి మనకి కనుల విందుగా చూస్తున్నారు. అండ్ నైట్ వ్యూ ఇలా లైట్స్తో చాలా బాగుందండి. సో మీరు కూడా ఉప్పల్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు విజిట్ చేయాలనుకుంటే నైట్ అవర్స్లో చాలా మంచి టైం మీరు విజిట్ చేయడానికి. అండ్ ఇక్కడ మనం చూస్తే టెంపుల్ ఆర్కిటెక్చర్ వచ్చేలాగా పెట్టారు. అండ్ ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్. ఇక్కడ కూడా మనకి ఒక టెంపుల్లోకి వెళ్తే మనకి ఎలా ఉంటుందో ఆ ఆర్కిటెక్చర్ వచ్చేలాగా చేశారు. సో సూపర్గా ఉంది. మనకి ఆ టెంపుల్కి రెండు సైడ్లో కూడాను గరుడ విగ్రహాలు పెట్టారు. అండ్ మెయిన్ రోడ్ నుంచి మనకి ఇలా కనబడుతుంది ఎంట్రన్స్ వచ్చేసి.
లైటింగ్స్ అయితే అదిరిపోయాయి అసలు, ఎంత బాగుందో. ఏంటంటే చాలా అట్రాక్టివ్గా మనకి త్రూ అవుట్ the road మనం ఆ టెంపుల్కి రీచ్ అవ్వడానికి చుట్టుపక్కల ఇలా పెట్టారు. నవరాత్రుల్లో భాగంగా మనకి 9 రోజులు కూడా అమ్మవారిని వివిధ రూపాలలో, వివిధ నామాలతో అమ్మవారిని పూజించుకోవడం అనేది మనందరికీ తెలిసిన విషయమే. So every day evening, morning ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. సో పూజలు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ ఆన్ పెట్టడం మర్చిపోవద్దు. అలాగే మీకు ఈ వీడియోలో నచ్చిన పార్ట్ ఏదో కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ ప్లేస్ నుంచి ఈ వీడియో చూస్తున్నారో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. మరొకసారి అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. And keep watching my videos and stay tune to our channel. Thank you.